మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి ఇరవై రెండు గురువారం రోజు విశ్వ సృష్టికర్త శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి పండగ శుభాకాంక్షలు. మా కస్టమర్ దేవుళ్ళకి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకి, రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మంత్రులకు, మా ఎమ్మెల్యే గారికి, మా బంధుమిత్రులకి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మన Shri wood works Sangareddy proprietor, Vishwabrahmana సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మయబ్రహ్మ అశోక్ చారి అండ్ కుమారుడు అభినవ్ చారి మరియు కుటుంబ సభ్యులు.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మాఘ శుద్ధ త్రయోదశి ఫిబ్రవరి ఇరవై రెండు రెండు ఇరవై నాలుగు గురువారం రోజున విశ్వకర్మ పండుగ సందర్భంగా మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారికి మరియు సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారికి మరియు రెండు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకు, చిన్నలకు మరియు మా కస్టమర్ల దేవుళ్లకు విశ్వకర్మ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. విశ్వకర్మ భగవాని ఆశీస్సులతో అందరూ సుఖశాంత సుఖశాంతులతో మరియు ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాము. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.